కొంచెం కిచ్ ఓకే యాక్చువల్లీ భలే ఉన్నాడు వెరీ వెరీ నైస్ టైటిల్ అండ్ ఐ లైక్ ద హీరో ఎందుకు చెప్తున్నానంటే నేను లాస్ట్ ఇయర్ నుంచి మన మారు దగ్గర నేను తిని పిలవను మారు మారు పిలుతాను సో మారు దగ్గర మాట్టుకున్నాను బికాస్ ఈ ఐడెంటిఫైడ్ మీ సార్ మీరు ఒక సినిమా చేయాలి ప్రభాస్ పిక్చర్ అని చెప్పారు ఓకే సార్ చేస్తాం అప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అంటే అప్పుడు సడన్లీ వన్ డే చెప్పారు సార్ ఇంకొక సినిమా ఉంది అది కూడా మనదే మీరు చెయ్యాలండి సార్ ముందుగా ఇది చేసేస్తాం సార్ మళ్ళా లేదు మీరు ఆ లైన్ మట్టుకు విన్నాను నేను ఎప్పుడూ యూజువల్గా నాకు కొత్త డైరెక్టర్ అంటే కూడా ఇష్టం బట్ మారుతి గారి దగ్గర వేరే ఒక పెక్యూలియర్ టైప్ ఉంది ఎలా ఏమంటే డైరెక్షన్ ఎవరైనా చేయొచ్చు బట్ హ్యాండ్లింగ్ ద ఆర్టిస్ట్ నుంచి ఎవ్రీథింగ్ ఈ ఇన్వాల్వ్ ఆయనే ఇన్వాల్వ్ చేసి అందరినీ కోఆపరేట్ చేసి అయ్యో అది పెద్ద అదే క్యాప్టెన్ ఆఫ్ ద షిప్ ఈజ్ వెరీ గుడ్ ఫర్ దట్ పొజిషన్ సో ఈయన చెప్తున్నాడే సరే వింటామని ఈ లైను చూస్తే ఈ సాయి గారు చూశాను అమ్మమ్మమ్మ ఏ ఫాస్ట్ ఏ ఇది సార్ ఒక డైరెక్టర్ అంటే క్రియేటివిటీ ఇది ఉండాలి ఈయనకి అన్నీ తెలుసులాగా ఇదే ఫస్ట్ పిక్చర్ బట్ ఆయన చూ మాట్లాడే విధం నాకు కథ చెప్పే విధం అదిరిపోయింది అమ్మ వీడితో డెఫినెట్గా చేయాలిరా అని ఛాలెంజ్గా వెళ్ళాను అమేజింగ్ లైన్ అండ్ నాకు ఈ మరి ఇప్పుడు యూత్ కోసం కాదు మనం ఉన్న స్ట్రెస్లో ఈ మరీ ఉండాలి ఇది లైనే అప్పుడే మీకు ఆ టూ అవర్స్ ఎలా పోయిందని మాకు తెలియకుండా పోతుంది అంత ఇంట్రెస్ట్ లెవెల్లో ఈచ్ అండ్ ఎవ్రీ సీన్స్ నేను ఒక టెన్ డేస్ ఏంటి సార్ సాయిగారు నేను ఎన్ని రోజు వచ్చాను టెన్ డేస్ టెన్ డేస్ డబ్బింగ్ పోయి చూస్తున్నాను ఫుల్ పిక్చర్లో ఉన్నాను నేను అక్కడక్కడ కొట్టి సూపర్ డూపర్ హిట్ అండ్ వన్ సెకండ్ బికాస్ ఈజ్ ద హీరో టుడే మ్యూజిక్ డైరెక్టర్ సార్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను వెరీ నైస్ సాంగ్ ఆల్ ద బెస్ట్ ఈ ట్యూను నిజంగా నేను ఎవరు పాడారని చూశాను ఆ సింగర్ ఆల్సో వెరీ సి వెరీ నైస్లీ సాంగ్ బికాస్ ఆ ఆ నోట్లో పాడే విధం అది చాలా నా మైండ్లో స్ట్రక్ అయింది ఆ ట్యూను సో దిస్ ఈజ్ డెఫినెట్లీ గోయింగ్ టు హిట్ ఓన్లీ సో నో డౌట్ అండ్ ఐ లైక్ ఐ బట్ నో కాంబినేషన్ వన్ లీవ్ విత్ సార్ ఐ హ్యావ్ వన్ సీన్ సో ఐ ఎంజాయ్ దిస్ ఫిలిం వైల్ ఐఎమ్ యాక్టింగ్ అండ్ వన్స్ అగైన్ రాజ్ ఈజ్ అ వెరీ నైస్ గై బికాస్ వెన్ ఎవర్ ఈ కమ్స్ టు ద సెట్ల ఎప్పుడు ఒక నవ్ అంతే రాజు చల్ల రోజు అయిందే ఎక్కడ పోయి అంతే ఓ అప్పుడే అనుకున్నాను ఆ క్యారెక్టర్గానే మారిపోయాడు సో వీ చెప్పి సో సో అగైన్ కమ్ బ్యాక్ టు ద డైరెక్టర్ ఈ ఈస్ గోయింగ్ టు రాక్ ఈ ఫిలిం తర్వాత వాడు చేసినది వేరే విధంగా ఉంటుంది రాజు మనం ఉంటామో లేదో అది తెలియదు ఓకే ఆల్ ద బెస్ట్ ఫర్ ద టీమ్ అండ్ వన్ సెకండ్ ఫర్ మారుతి గారు బికాస్ ఐడెంటిఫైయింగ్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టాలెంట్స్ ఎక్కడ ఉందో అందరికీ అది రాదు దాని తర్వాత ఇంకొకటి లక్ కూడా ఉండాలి ఎంత టాలెంట్ ఉండచ్చు బట్ లక్ కూడా ఉండాలి బికాస్ ఎందుకు చెప్తున్నానంటే నేను వన్ మినిట్ సార్ ప్లీజ్ సార్ మారుతి గారు మాట్లాడవచ్చు కదా ఎక్స్పీరియన్స్ నాది చెప్తున్నాను వన్ డెకేడ్ ముందుగా టెన్ లెవెన్ ఇయర్స్ బ్యాక్ ఏఎంఐ చేసావే ఇక్కడ అక్కడ వచ్చి విన్నయ్ తాండీ వర్వాయ దట్ ఈస్ ద ఫస్ట్ ఫిలిం ఐ ప్రొడ్యూస్ అండ్ యాక్సిడెంట్లీ నేనే ఒక క్యారెక్టర్ చేయాలని ఉంది అది చేశాను దాంట్లో ఒక డైలాగ్ ఆ డైలాగ్ ఇంకెన్న సొల్లుది అది అదిరిపోయింది అదేలాగా ఆఫ్టర్ డెకార్డ్ స్ట్లో ఒకటి చెప్పాను హై డైలాగ్ ఎవర్ర బాబు ఎంత టాలెంట్గా స్ట్రైట్గా ఈ స్టేజ్ మీద వచ్చి నిలిచిన సో ఐ లవ్ ఆంధ్ర పీపుల్ ఐ డోంట్ హ్యావ్ అ కాస్ట్ ఫీలింగ్ అది ఇది నాకేముండదు బట్ అగైన్ అండ్ అగైన్ నో హియర్ ఇన్ తెలుగు ద డైరెక్టర్ వెరీ వెరీ ప్యాషనేట్ అండ్ దే గో టు ద లెవెల్ బికాస్ దే thought process is different, I, I be, because I've been working with all the uh, top uh, directors in Tamil also. But coming here, that is the only different I am, uh, and especially like Muthu, uh, Anil Rao, these kind of very, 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 very talent and fast thinking. That is what uh, it attracts me. So anyhow, this film going to. రాక్ ఐ am telling you. when is the release 13th, 13th is the release ఏం జగడలమ్మ అక్కడ సౌండ్ ఎక్కువగా ఉంది ఆ ఏం లేదు సర్ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తున్నారు మా వాళ్ళు నో ప్రాబ్లం సర్ ఈ సినిమాలో ఈ సినిమా అంటే అది చెప్తే బాగుంటుంది మళ్ళీ ఉంది సర్ यार లో ఇష్టవాలి మళ్ళా വെచి చెప్తే జనాలకి ఓకే ఓకే సర్ మేము సినిమా